ఈఎంఆర్ఎస్కి సంబంధించి లాస్ట్ డేట్ని అయితే ఎక్స్టెండ్ చేశారు, దాని గురించి ఈ వీడియోలో చూద్దాము. అండ్ అలాగే డిసిసిబి బ్యాంక్కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి కూడా డేట్ ఎక్స్టెండ్ కాలేదు, దాన్ని కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఈఎంఆర్ఎస్కి యాక్చువల్గా అక్టోబర్ 23 వరకు నోటిఫికేషన్కి టైము, బట్ ఇప్పుడు డేట్ ఎక్స్టెన్షన్ చేశారు. NESTS under Ministry of Tribal Affairs, Govt of India has notified the teaching and non teaching vacancies of Eklavya Model Residential School. Submission through online mode is in progress అని. ప్రిన్సిపల్కి 225 వేకెన్సీస్, పీజీటీస్కి 1460, టీజీటీస్ అయితే 3962, female staff 550, hostel warden male female 635, accountant 61, lab attendant 146 vacancies అయితే ఉన్నాయి. సో డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఆల్రెడీ వెబ్సైట్లో ఉంది, నేను కూడా ఛానల్లో పోస్ట్ చేసిన. సో లాస్ట్ డేట్ ఇప్పుడు 28 వరకు ఎక్స్టెండ్ అయితే అయింది. దీన్ని అప్లికేషన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేసుకోండి. హాస్టల్ వార్డెన్కి అయితే జస్ట్ మనకి డిగ్రీ ఉంటే కూడా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ అప్లికేషన్కి సంబంధించి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు డైరెక్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే అటు నోటిఫికేషన్ లింకు, ఇటు new registration link and login link కూడా మీకు రావడం జరుగుతుంది. సో న్యూ రిజిస్ట్రేషన్ అంటే ఏం లేదు, సింపుల్గా వీటిపైన క్లిక్ చేసి మీరు దేనికి అప్లికేషన్ చేసుకుంటున్నారు, ఫీ స్ట్రక్చర్ ఏంటి అనేది జస్ట్ క్లిక్ చేసి క్లిక్ here to proceed అని చూడండి. చూసేస్తే మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇది మీరు అప్లికేషన్ చేసుకోవాలనుకునే వాళ్ళు అప్లికేషన్ అయితే చేసేసుకోండి. చాలా ఈజీగానే ఉంటుంది ప్రాసెస్. మీరు బాగా ఫేస్ చేసే ప్రాబ్లం ఎక్కడ అంటే ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయడానికి చాలా అంటే చాలా స్ట్రగుల్ ఉంటుంది. ఎందుకంటే జేపీజీ ఫార్మాట్లో మనం ఎంటర్ చేసిన ఒక్కొక్కసారి తీసుకోదు. సో మినిమం చాలా తక్కువ సైజులో పెట్టి క్లారిటీ ఫోటోని అప్లోడ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. సో అదొకసారి చెక్ చేసుకొని అప్లోడ్ చేస్తే, నెక్స్ట్ పేమెంట్ దగ్గర కూడా అసలు రిఫ్రెష్ చేయడం కానీ అట్లాంటివి ఏవి చేయకండి. నెక్స్ట్ డిసిసిబి బ్యాంక్ గురించి కూడా, సో దీనికి కూడా నెక్స్ట్ మంత్ 11th, November 11th వరకు మాత్రమే డేట్ ఉంది. అప్లికేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు any degree qualification Karimnagar, Khammam, Warangal, Hyderabad ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. Thank you.